అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ప్రముఖ జియాలజిస్ట్, భూగర్భ జల శాస్త్రవేత్త నీలం సుమన్ గారితో భూమి లోపల ఎలాంటి పగుళ్ళు ఉంటాయి, ఎలాంటి నేలల్లో వాటర్ వస్తాయి, ఏ ఏ రాళ్ళలో నీళ్ళు వస్తాయి అనేటి ఈరోజు మనం సుమన్ సార్ని అడిగి తెలుసుకుందాం. ఓకే.
రైతులందరికీ నమస్కారం. నేను తెలంగాణ ప్రభుత్వం భూగర్భ జలశాఖలో రిజిస్టర్డ్ జియాలజిస్ట్గా పనిచేస్తున్నాను. బోర్ పాయింట్ విషయంలో రైతులకి చాలా రకాల సందేహాలు ఉంటాయి. అందులో భాగంగా ఈరోజు జోగిపేట దగ్గరలో ఉన్న సుల్తాన్పూర్ అనే గ్రామంలో ఒక రైతుకి నల్లరేగడి భూమిలో 1 ఎకరం పొలం ఉంది. అక్కడ సర్వే చేస్తున్నాము. అయితే వీళ్ళు మామూలుగా గ్రామాల్లో వేసే పద్ధతుల ద్వారా లేకపోతే ఇష్టం వచ్చిన దగ్గర బోరు వేసుకోకుండా ఒక సైంటిస్ట్ని వాళ్ళ ల్యాండ్కి పిలిపించుకొని వాళ్ళు సర్వే చేయించుకుంటున్నారు. ఎందుకు చేయించుకుంటున్నారంటే, అరే బోరు వేసి నల్లరేగడి భూమి, నీళ్ళు పడకుంటే అనవసరంగా దెబ్బ పడతాము. కాబట్టి మరి భూమి లోపల దాగి ఉన్న భూగర్భ జలాలను కనిపెట్టే వైద్యులు అంటే జియాలజిస్టులు, హైడ్రోజియాలజిస్టులు ఉంటారు అని వాళ్ళు సెర్చ్ చేసి నాకు అవకాశం ఇచ్చారు. అయితే ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేస్తా, ఇది ఎక్కడ ఉంది, ఏ రకమైన రాయి ఉంది, ఏ రకమైన నేల ఉంది అని మొత్తం దీని చుట్టూ తిరిగేసి, ల్యాండ్ చుట్టూ తిరిగి కోఆర్డినేట్స్ అంటే జియో కోఆర్డినేట్స్ తీసుకొని, లాటిట్యూడ్ లాంగిట్యూడ్ తీసుకొని వీళ్ళ ల్యాండ్కి సంబంధించి ఎకరం పొలం సంబంధించి మ్యాప్ తయారు చేసి ఏ ఏరియాలో బండ ఉంది, ఏ ఏరియాలో నీళ్లు ఉన్నాయి, ఎక్కడ ఎక్కువ మట్టి ఉంది, ఎక్కువ మిక్స్ అయ్యింది అనే ప్రాంతాన్ని కనిపెట్టి అక్కడ నా దగ్గర ఉన్న మిషన్స్ అంటే రెసిస్టివిటీ మీటర్సు, జియో స్కానర్స్ ఏవైతే ఉన్నాయో వాటి సహాయంతోనే భూమి లోపలికి ఇట్లా మేకులను పాతుకుంటూ వెళ్ళి భూమి యొక్క ఫ్రీక్వెన్సీని, భూమి యొక్క రెసిస్టివిటీని నేను కనుక్కుంటాను. నా దగ్గర ఉన్న మిషన్స్ ఉన్నాయి, వాటిని కనుక్కుంటే వీటి సహాయంతో చేసినా కూడా మరి మీ భూమి లోపల 100% నీళ్ళు దొరికిస్తారా అనేది పెద్ద ప్రశ్న. అది ఎట్లా అంటే, ఇప్పుడు నల్లరేగడి భూమి ఉంది. ఇది నల్లరేగడి భూమి అయితే ఇది నీళ్ళను వాన పడ్డప్పుడు వాన నీటిని పట్టుకుంటుంది కానీ ఇవ్వదు. ఇవ్వనప్పుడు ఈ మట్టి మీద ఉన్న నీళ్ళు ఏమవుతుంది, సూర్యుని వలన సూర్యుని వేడితోనే ఆకాశంలోకి వెళ్ళిపోతాయి, అంటే బాష్పోత్సవం జరుగుతుంది. అలాంటప్పుడు భూమి లోపలికి రీఛార్జింగ్ కండిషన్స్ అనేవి ఎక్కువగా ఉండవు కాబట్టి మట్టి అణువుల మధ్య దగ్గర దగ్గర దూరం ఉంటుంది కాబట్టి నీళ్ళకి ఎక్కువ ఇంకే అవకాశం ఉండదు. కాబట్టి బోర్లు ఎక్కువగా నల్లరేగడి భూమిలో ఫెయిల్ అవుతుంటాయి. కాబట్టి మరి అట్లా సార్, మరి ఎట్లా సార్ నల్లరేగడి భూములలో మరి వాళ్ళు ఎట్లా బతకాలంటే, అది అందుకనే సైంటిఫిక్ శాస్త్రీయ పద్ధతిలో నమ్మి మీరు సమగ్ర సర్వే చేయించుకుంటే ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట పాయింట్ దొరికించే అవకాశం ఉంటుంది. ఇక సక్సెస్ రేట్ అనేది ఎట్లుంటుందంటే, చెప్పా కదా అక్కడ ఉన్న జియాలజీ, ఇది ఇక్కడ గ్రనైట్ రాయి ఉంది. గ్రనైట్ అనేది ఎక్కువగా నీళ్ళని కలిగి ఉండదు. ఏమైనా బండరాళ్ళ మధ్యలో, సందుల మధ్యలో ఫ్రాక్చర్స్, క్రాక్స్ అని ఉంటే వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా తక్కువ లోతులో వస్తుంది. అది కాక చాలామంది రైతులు నల్గొండ, రంగారెడ్డి, మహబూబ్నగర్, నారాయణపేట్ ఈ ఏరియాలలో, చిట్యాల మండలం, యాదాద్రి జిల్లాలలో, సూర్యాపేట ఎక్కువగా వందల కొద్దీ బోర్లు వేసుకుంటూ పోతున్నారు, పంట పొలాలు ఎండిపోతున్నాయని. కానీ అలాంటి వాళ్ళు ఎవరైనా బోర్ వేసుకుంటే మీరు కూడా సైంటిస్ట్ని రప్పించుకొని, మంచి అనుభవం ఉన్న జియాలజిస్ట్ రప్పించుకొని మీరు సమగ్ర సర్వే మీ ల్యాండ్ చేయించుకుంటే ఖచ్చితంగా ఎన్ని ఫీట్ల వాటర్ వస్తుంది, బండ కింద పొరలు ఉన్నాయా లేవా, మరి అవి ఎంత లోతులో వరకు వస్తుంది అనే విషయాలను ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. నా వీడియోలు మీరు చూడండి. ఇక్కడ నేను ఆల్రెడీ మ్యాప్స్ చూపిస్తుంటే అప్పుడు కొన్ని షార్ట్స్లలో మీరు కూడా సైన్స్ అనేది అందరికీ అందుబాటులో ఉంది. గుడ్డిగా వేసుకోకుండా మీరు కూడా ఒక పద్ధతి ప్రకారం, ఒక సైంటిఫిక్ ప్రకారం పోతే మీరు కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లా అని చెప్పి అరే మా కర్మ బాగాలేదు, మా ఆలోచన విధానం బాగాలేదు అని అనుకోకుండా, మాకు ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు లేరు అని అనుకోకుండా యూట్యూబ్లో మంచి అనుభవం ఉన్న జియాలజిస్టులు ఉంటారు. రిజిస్టర్డ్ జియాలజిస్ట్తోని రప్పించుకొని సర్వే చేయించుకోవాలని కోరుకుంటూ మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్, తెలంగాణ ప్రభుత్వం. నా ఫోన్ నెంబర్ 7659095430 and 9866752507. ఈ షార్ట్ కనుక మీరు చూసినట్లయితే మీ బంధువులు కానీ మీరు కానీ మీ ఇంటి దగ్గర స్థలాల్లో, పొలాల స్థలాల్లో బోర్ వేసుకోవాలనుకుంటే గుడ్డిగా వేసి నష్టపోకండి. సైన్స్ వైపు అడుగులేయండి. అది మిమ్మల్ని ఖచ్చితంగా సక్సెస్ దిశగా పంపిస్తుందని అనుకుంటూ మీ సుమన్, హైడ్రోజియాలజిస్ట్.